నందమూరి బాలకృష్ణతో కలిసి రిపబ్లిక్ డేలో పాల్గొన్నారట జూనియర్ ఎన్టీఆర్. సో జూనియర్ ఎన్టీఆర్ ఎంతో చక్కగా నందమూరి బాలకృష్ణతో కలిసి మరి ఈ వేడుకలలో సెలబ్రేట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు తెలుసుకుని అందరూ ఒక్కసారిగా అయితే చాలా షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. అలాగే అభిమానులు కూడా నందమూరి బాలకృష్ణ అలాగే ఎంతో చక్కగా వాళ్ళిద్దరి మధ్య అయితే ఎంత అద్భుతమైన విషయం వస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అలాగే రాబోయే రోజుల్లో వీటి గురించి తెలుసుకొని కావాలనే అభిమానులు కూడా తెలుస్తున్నటువంటి ఈ విషయంలో నిజం కాదు అంటూ చెప్తున్నారు. ఎందుకంటే ఏది ఏవైనా నందమూరి బాలకృష్ణ అభిమానులకి అలాగే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి వీటికి సంబంధించి గొడవలు పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా వీటి గురించే మాట్లాడుకుంటున్నటువంటి ఈ సందర్భంగా అభిమానులు కావాలని గొడవలు చేసుకుంటున్నారని అందరూ కూడా నిజంగా ఇది తెలుసుకోవాలని చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు వైరల్ అవుతోంది. బాలయ్య బాబు ఎన్టీఆర్ మధ్య విభేదాలు లేవని తెలిసేందుకే టీడీపీ పార్టీ ఆఫీస్కి చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ని పిలిచి బాలకృష్ణ ఎన్టీఆర్ సమక్షంలో ఎంతో చక్కగా గణతంత్ర దినోత్సవ వేడుకలు సెలబ్రేట్ చేసుకున్నారట. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ భవన్లో జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీని చూసి అందరూ ఆశ్చర్యపోయినట్టుగా తెలుస్తోంది. కాబట్టి తాజాగా ఈ విషయాలు కూడా ఎంతగానో సంచలనంగా మారుతోంది. ఈ నేపథ్యంలో మన young tiger NTR Telugu Desam party ఆఫీస్లో చేసుకున్నటువంటి ఈ ఫంక్షన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు.